ఇదే పవన్ కళ్యాణ్ గారు జలుబు అనేటటువంటి ఒక జబ్బుతో బాధపడుతుంటే, ప్లీజ్ మార్క్ my word, జలుబు అనేటటువంటి ఒక జబ్బుతో బాధపడుతుంటే నేరుగా ముఖ్యమంత్రి గారు వెళ్ళి పరామర్శిస్తారు. వెళ్ళి ఆయనేమో ఐసీయూలో జాయిన్ అవుతారు. జలుబు అని జబ్బు వస్తేనేమో ఐసీయూలో జాయిన్ అవుతారు ఆయన. ముఖ్యమంత్రి గారు వెళ్ళేమో పరామర్శిస్తారు. అక్కడ దళితులు చనిపోతే చెముకుంటున్నట్టు ఉండదు, గిరిజనులు చనిపోతే ఎవడు పట్టించుకోడు. దీనికా మీకు ప్రభుత్వం ఇచ్చింది, దీనికా మీకు అధికారం ఇచ్చింది, దీనికా మీరు హెలికాప్టర్లో తిరుగుతున్నారు, ఉచ్చబోసుకోవడానికి హెలికాప్టర్ వెళ్తున్నారు మీరు. ఇది మీరు చేస్తున్నటువంటి దుబారా ఖర్చు. ఉచ్చబోసుకోవడానికి హెలికాప్టర్లో తిరుగుతున్నారు మీరు. ఆ గిరిజనుల ఆవేదన ఎలా అర్థమవుతుంది మీకు? ఏం పవన్ కళ్యాణ్ గారు మీరు ఎందుకు మాట్లాడరు? ఇంతమంది పిల్లలు హాస్పిటల్లో ఉంటే పరామర్శించాల్సిన బాధ్యత లేదా? ఇది మీ డిపార్ట్మెంట్కి సంబంధించింది కదా. పంచాయతీరాజ్ అండ్ ఆర్డబ్ల్యూఎస్ ఎవరిది? ఆయనకు పాలసీ పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, చెడు చూడడం, చెడు మాట్లాడడం, చెడు వినం, ఇది ఆయన పెట్టుకున్నటువంటి పాలసీ. ఇలాంటి చెడు అంశాలు ఏవి కూడా ఆయనకు పట్టడం లేదు. చాలా ఆవేదనతో పవన్ కళ్యాణ్ గారి గురించే మాట్లాడుతున్నాను నేను. మీరు అడగండి మీ ముఖ్యమంత్రి గారిని, ఇదేంటి పద్ధతి ఇది? ఇంతమంది దళితులు చనిపోతే ప్రభుత్వంలో ఎలాంటి మూవ్మెంట్ లేదు, ఇంతమంది గిరిజనులు చనిపోతే ప్రభుత్వంలో ఎలాంటి చర్చ లేదు, ఎలాంటి సమీక్ష లేదు. గిరిజనులు అంటే చిన్న చూపు ఉంటేనే ఇలాంటి పరిస్థితులు వస్తాయి, దళితులు అంటే చిన్న చూపు ఉంటేనే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. అనేక సందర్భాల్లో మా నాయకుడు చెప్తా ఉంటారు, అంటరానితనం అనేది రూపు మాపబడలేదు, రూపం మార్చుకుంది అని. Yes, exactly, this is what I'm saying. మీ పేదలంటే ఇలాగే ఉండాలని ఈ ఆధునిక అంటరానితనం వేలెత్తి చూపిస్తూ ఉంది మనకి. మీరు ఇలాంటి నీరే తాగాలని మనకు చూపిస్తూ ఉంది, ఇలాంటి పాఠశాలల్లోనే చదవాలని చెప్పి వేలెత్తి చూపిస్తూ ఉంది ఈ ఆధునిక అంటరానితనం. దాన్ని రూపు మాపాలనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నెన్నో రిఫార్మ్స్ తీసుకొని వచ్చారు. పిల్లడు గౌరవంగా, ఆత్మాభిమానంతో, ఆత్మ గౌరవంతో చదవాలని నాడు నేడని, అమ్మఒడని, బెల్ట్లు, బూట్లు, బుక్స్, బ్యాగ్స్ అన్నీ ఇచ్చింది మేము. ప్రతి స్కూల్లో ఆర్ఓ ప్లాంట్లు పెట్టించింది మేము. ప్రతి స్కూల్లో సెక్యూరిటీ గార్డులు పెట్టించింది మేము. టాయిలెట్ క్లీనర్స్ పెట్టించింది మేము. టాయిలెట్స్ బాగా చేయించింది మేము. ఏవి ఈరోజు ఎక్కడున్నాయి అవన్నీ?